నమస్కారం బ్రోస్ అండ్ సిస్టర్స్. ముందుగా ఒక చిన్న ప్రశ్న. ఇక్కడ ఎంతమంది ఒక రీల్ చూసి పడుకుంటా అని అనుకుని ఎర్లీ మార్నింగ్ దాకా చూస్తూనే ఉంటారు? నేను కూడా అదే బ్యాచ్ బ్రో. మనది నిద్ర కాదు, స్క్రోల్ సమాధి. రీల్స్ అంత డేంజరస్ అంటారు కానీ నిజం చెప్పాలంటే ముందు రోజుల్లో అమ్మ తిను అంటే తినేవాళ్ళం కదూ. ఇప్పుడు రియల్లో ఎవడో "Eat this for glowing skin" అన్నాడంటే ముందు వెనక ఆలోచించకుండా తినేస్తాం. ఒక రీల్ చూస్తాం ఫైవ్ సెకండ్స్, ఇంకొక రీల్ సెవెన్ సెకండ్స్, ఇంకొక రీల్ వెయిట్ టిల్ ఎండ్. అసలు ఎండ్ ఎక్కడుందిరా బాబు? మన జీవితంకే కాదు, రీల్స్కి కూడా క్లైమాక్స్ లేదు. రీల్స్ చూస్తే టైం ట్రావెల్ జరుగుతుంది బ్రో. రాత్రి టెన్ థర్టీ ఒక రీల్ చాలు అని ఫోన్ చూస్తే ఫోర్ ఫార్టీ ఫైవ్ ఏఎం. అప్పుడే అనిపిస్తుంది నా జీవితంలో ఇంత టైం ఎక్కడ వేస్ట్ అయిందో అని. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏఐ. ఇంతకాముందు మనకు ఫ్రెండ్ కావాలి అంటే కాఫీ, టైం, ఓపిక కావాలి. కానీ ఇప్పుడు చాట్ జీపీటీ ఓపెన్ చేస్తే చాలు, twenty four seven available emotionally stable friend. A I అంటుంది, నీ ఫోటో పంపు, నేను నీ భవిష్యత్ చెప్తా అంటుంది. ఫోటో పంపితే ఏఐ కూడా కన్ఫ్యూజ్ అయ్యి "Bro, settle have you first" అంటుంది. నేను చాట్ జీపీటీని మా మమ్మీ గురించి ఒక జోక్ రాయమన్నాను. అది సారీ చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయలేదు అంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏఐతో పని చేస్తున్నాం అంటారు. అసలు నిజం ఏంటంటే ఏఐతో పని కాదు, ఏఐ మీదే బతుకుతున్నాం. Resume A I, cover letter A I, ఆఖరికి బ్రేకప్ మెసేజ్ కూడా ఏఐ రాస్తుంది. మన జనరేషన్ చాలా strong bro. Stress reel, depression reel, motivation reel, breakup sad reel, happy dance reel. అసలు మన ఫీలింగ్స్ కూడా రీల్స్కి అవుట్సోర్స్ చేసాం. చివరిగా ఒకటే చెప్తా బ్రో, రీల్స్ చూడండి, ఏఐ వాడండి, కానీ ఫోన్ కింద పెట్టి ఒక్కసారి మీ జీవితాన్ని కూడా లైవ్లో చూడండి. ఎందుకంటే రీల్ రిపీట్ అవుతుంది కానీ మన టైం తిరిగి రాదు bro. Thank you for watching to all. మళ్ళీ కలుద్దాం బాబాయ్. ఫోన్ సైలెంట్లో పెట్టి వెళ్ళండి.